ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో మీరందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్ కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ I wish you all the best and I wish you good luck. ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క ఎనిమిదవ అక్యుపంచర్ డే క్లాస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క అద్భుతమైనటువంటి క్లాస్లో ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము ఒక అద్భుతమైనటువంటి Acupressure పాయింట్ మరియు ఒక ఆర్గాన్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ యొక్క ఆర్గాన్ మన దేహంలో ఏమి చేస్తుంది అని అంటే మన యొక్క శ్వాస నిశ్వాసలను ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. So that is none other than lungs. So ఈరోజు మనమందరం కూడాను కొంతకాలము, కొంత సమయము చక్కగా బ్రతకాలి అని అంటే మన యొక్క ఊపిరితిత్తులు ఈ యొక్క ముక్కుల ద్వారా చక్కటి శ్వాసను లోపలికి తీసుకోవాలి. ఎప్పుడైతే ఊపిరితిత్తులు పర్ఫెక్ట్గా పనిచేస్తాయో మన ముక్కులు శ్వాసని తీసుకొని మన శరీరంలో ఉన్నటువంటి యొక్క కార్బన్ డైఆక్సైడ్ని ఇది బయటికి పంపించడం జరుగుతూ ఉంది. మరి ఊపిరితిత్తుల సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఇది ఆయుర్వేదం ప్రకారం కానీ నాడీ శాస్త్రం ప్రకారం కానీ ఏం చెప్తుంది అని అంటే వాత దోషాల గురించి చెప్తా ఉంది. వాతము, పిత్తము, కఫము అనేటువంటి యొక్క మూడు రోగముల మీద ఈ యొక్క వైద్యము ఆధారపడి ఉన్నది. ఆరోగ్య అభిలాషులారా, మీరు ఒక విషయాన్ని గుర్తించాలి. ఏమిటి అనంటే ఈ యొక్క దగ్గు, జలుబు, సర్ది, తర్వాత ఈ గొంతు సంబంధమైన ఊపిరితిత్తుల సంబంధమైనటువంటి లంగ్ ఇన్ఫెక్షన్స్, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, తర్వాత అనిమిక్ కండిషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడాను ఎందుకు వస్తాయని మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు చీమిడి కారుతుందని మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు తుమ్ములు వస్తాయి అనేది మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. దీని అన్నింటికి సమాధానం ఏమిటి అని అంటే, ఎప్పుడైతే ఈ యొక్క లంగ్స్ లో ఈ యొక్క ఫ్లమ్ ఫామ్ అవుతూ ఉందో, ఎక్కడైతే లంగ్స్ లో ఈ యొక్క ఇన్ఫెక్షన్ చేరుతూ ఉందో అప్పుడు ఇలా అనేక రకాల సమస్యలు రావడం జరుగుతూ ఉంది. మరి దీనికి ఎవరు కారణం అంటే ఈ యొక్క లంగ్ కి ప్రధానమైన కారణము large intestine. Large intestine is the main cause for the lung infections. So ఈ యొక్క పెద్ద ప్రేగుల్లో ఉన్నటువంటి యొక్క ఇన్ఫెక్షన్స్ ని, మలాన్ని ఎప్పుడైతే ఇది మోషన్ రూపంలో మన శరీరంలో నుంచి బయటికి పంపించదో అప్పుడు ఇది లార్జ్ ఇంటెస్టైన్ నుంచి లంగ్ ఏం చేస్తుందంటే లార్జ్ ఇంటెస్టైన్ లో ఉన్నటువంటి పెద్ద ప్రేగుల్లో పేరుకుపోయిన మలాన్ని అంతా కూడాను నెమ్మదిగా కఫంగా మారుస్తూ ఇది మన నోటి ద్వారా, ముక్కుల ద్వారా ఇది బయటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క కడుపుని ఎప్పటికప్పుడు ఉదయకాలము, మధ్యకాలము, సాయంకాలము మీ యొక్క కడుపు చక్కగా క్లీన్ గా ఉండేటట్టు చూసుకున్నట్లయితే ఈ యొక్క లంగ్ సంబంధమైనటువంటి రోగాలు రావు. మరి మీకు ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి ప్రెషర్ పాయింట్ చూపిస్తున్నాను. ఈ ప్రెషర్ పాయింట్ ద్వారా మీరు రెగ్యులర్ గా చేసుకొని మీకు వచ్చినటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి ముఖ్యంగా దగ్గు, జలుబు, తర్వాత సైనసైటిస్, ముక్కు దిబడ ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలని కోరుకుంటూ ఈ యొక్క Acupressure పాయింట్ ని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క Acupressure పాయింట్ ని మనము గుర్తించుకుందాము. లంగ్ యొక్క Acupressure పాయింట్ ని ఇక్కడ మనం గుర్తిస్తున్నాము. ఈ యొక్క రెండు వేళ్ళకి మధ్య భాగంలో ఈ అడ్డగీత దగ్గర మనం ఈ యొక్క పాయింట్ ని మనము గుర్తిస్తున్నాము, ఈ యొక్క Acupressure పాయింట్. అదేవిధంగా ఇంకొక చేతికి ఈ యొక్క రెండు వేల మధ్యలో అడ్డగీతకి కరెక్ట్గా ఇక్కడ మనకి లంగ్ యొక్క కనెక్టెడ్ పాయింట్స్ ఇక్కడ మనం గుర్తించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? Acupressure చేయాలి. ఎలా చేయాలి? చక్కగా press release, press release, press release. అదేవిధంగా press release, press release, press release. ఇలా మీరు చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము, ఇలా ప్రెస్ చేసి ఇలా తీసే లోపు రెండు సెకండ్ల సమయం వ్యవధి పట్టినట్లయితే అది కరెక్ట్ ప్రెషర్గా మీరు గుర్తించాలి. Press release, press release, press release. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక రెండు భాగాలు మీకు చెప్తాను. సో మన రెండు ఫింగర్స్ తీసుకొని ఈ భాగంలో ఎవరైతే ముక్కుడి దిమ్మడతో బాధపడుతుంటారో వాళ్ళు చక్కగా ఈ పాయింట్లలో కనుక one two three, four, five, six. ఈ విధంగా టెన్ టు ట్వంటీ టైమ్స్ మీరు రెగ్యులర్గా ఉదయకాలము, మధ్యకాలము, సాయంకాలము చక్కగా ఈ పాయింట్లు చేసుకున్నట్లయితే ముక్కు దిమ్మడ కూడా అంటే సైనసైటిస్ కూడా ఇది మీకు చక్కటి పరిష్కారానికి అవకాశం కల్పిస్తుంది. సో ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క పాయింట్ రెగ్యులర్గా చేసుకొని మీకున్నటువంటి యొక్క లంగ్ ఇన్ఫెక్షన్స్ నుంచి మీరు బయటపడాలని, మీరందరూ నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ wish you good health and wish all the best. Thank you.